Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 30వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు మదనపల్లి టమోటా స్టాకు, అలాగే నిన్న ములకలచెరువు, అంగళ్ళు, మదనపల్లి ధరలు ఎలా ఉన్నాయో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక మదనపల్లి విషయానికి వస్తే, ఇక రోజు స్టార్ట్ చూసుకుంటే అన్ని మండీలు కలిపి ఈరోజు మళ్ళీ దిగుమతి అయితే తగ్గింది. ఒక 10% వరకు అయితే దిగుమతి అయితే ఈరోజు తక్కువగానే వచ్చింది. ఒక 3-4 రోజుల నుంచి దిగుమతి అయితే రోజు 10-15% తగ్గుతూ వస్తుంది. ఈరోజు కూడా దిగుమతి తగ్గింది. ఇక నిన్న మదనపల్లి 650 రూపాయలు, 630 రూపాయలు టాప్ రేట్లు పడ్డాయి. ఈ మిగతా మండీలో కూడా 550, 570 కూడా మిగతా మండీలో కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. నిన్న మార్కెట్ అంతా 300 నుంచి 520, 530, 550 లోపలైతే నిన్న మదనపల్లి మార్కెట్ అయితే జరిగింది. ఇంకా ములకలచెరువు విషయానికి వస్తే, ములకల చెరువులో కూడా నిన్న ధర అయితే పెరిగింది. 650 రూపాయలు అయితే సూపర్ టాప్ పడింది. మంచి క్వాలిటీ గలన్నీ 500 నుంచి 600 వరకు అయితే మంచి క్వాలిటీలు అయితే పలికాయి. అంగల్లో కూడా లాస్ట్లో మార్కెట్ 800 అయితే టాప్ రేట్ పడింది. ఆ 800తో నాలుగు ఐటాలు 770, 780 కూడా టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. మిగతా మండీల్లో కూడా 750 వరకు అయితే టాప్ రేట్లు అయితే వెళ్ళాయి. లాస్ట్లో మార్కెట్ స్పీడ్గానే వెళ్ళింది. నిన్న మదనపల్లి, ములకలచెరువు, అలాగే అంగళ్ళుతో సహా చాలా మార్కెట్లు ధరలు అయితే పెరిగాయి. 15 కేజీల బాక్సులే ఆల్మోస్ట్ 400, 410, 420, 430 వరకు అయితే నిన్న కోలార్ కానీ చింతామణి కానీ ఈ ధరలు అయితే 400 దాటాయి చిన్న బాక్సులే. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.